అడిగే మృదువైన ప్రశ్నలు క్రమంగా పదునెక్కాయి. ఆమె పట్టుదల భారాన్ని samson గుండెల్లో అనుభవించసాగాడు. ప్రతిరోజూ ఆమె మృదువైన మాటలతో, స్నేహపూర్వకమైన చిరునవ్వుతో అతన్ని అడుగుతూనే ఉండేది. కాని ఆ ఆకర్షణ వెనుక ఒక దాగిన ఆతృత పెరుగుతూనే ఉంది. అలసిపోయిన samson కొంత శాంతి కావాలనే ఆర్తితో తన జీవితమంతా దాచిన రహస్యాన్ని చివరకు చెప్పేస్తాడు. తన బలం తన జుట్టులో ఉందని, అది దేవునితో తన ఒడంబడికకు చిహ్నమని చెప్పాడు. ఆ రాత్రే samson నిద్రలో ఉండగా అతనిపై ఉంచిన నమ్మకమే అతని పతనానికి కారణమవుతుంది. దలిలా నిశ్శబ్దంగా ఒక మనిషిని పిలిపించి అతని జుట్టును ముంచిస్తుంది. samson లేచినప్పుడు అతనికి ఉన్న మహాబలం కనుమరుగైపోయింది. ఫిలిస్తీయుల సైనికులు అతన్ని పట్టుకుని కట్టేసి, అతని కళ్లను తీయించి అతన్ని బలవంతంగా కారాగారానికి లాగిపోతారు.